కుంభమేళకు వెళ్లేందుకు అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలోనే యాత్రికుల ఆసక్తిని ఆసరాగా చేసుకుని ఓ ప్రైవేట్ ట్రావెల్స్ అత్యుత్సాహం ప్రదర్శించింది. శంషాబాద్లో బస్సు పాడవడంతో యాత్రికులు వేరే బస్సు మారారు. కానీ అది స్లీపర్ కాకపోవడంతో యాత్రికులు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో డ్రైవర్ మేడ్చల్ జాతీయ రహదారిలోని ఐటీఐ వద్ద బస్సును వదిలి పరారయ్యాడు. ఇక యాత్రకు సిద్ధమైన యాత్రికులు 40 మంది ఆందోళనలో ఉన్నారు.
సతాయిచి 10:30కి స్టార్ట్ అయింది బస్సు. కర్నూలుకి వచ్చే లోపల 7 అయింది. 7 స్టార్ట్ అయిన తర్వాత అది పికప్ లేదని మన హైదరాబాద్కి 11:30కి వచ్చింది. 11:30కి అక్కడ నుంచి చేంజ్ చేసినాను బస్సు, ఇది సరిగ్గా లేదు, వేరే బస్సులు ఎక్కిస్తామని. అది ఫుల్ స్లీపర్ ఉండే, ఇది మాత్రం హాఫ్ స్లీపరు హాఫ్ సిట్టింగ్ ఉంది. అప్పుడు స్లీపర్ వాళ్ళందరూ సిట్టింగ్ కూర్చోమంటే అక్కడ గొడవ స్టార్ట్ అయింది. వాళ్ళు అడిగే లోపల డ్రైవర్ ఎత్తి అబ్స్కాండ్ అయిపోయినాడు. డ్రైవర్ మమ్మల్ని బస్సుని ఇక్కడ నిలిచిపెట్టి అబ్స్కాండ్ అయినాడు. ఇంతవరకు అత్తలేదు పత్తలేదు, ఎవరు రావట్లేదు, దీని గురించి ఏం పట్టించుకోవట్లేదు.
ఎంత మాట్లాడారు బస్సు?
ఇది మేము బుక్ చేసుకుంది కర్నూలు టు ప్రయాగరాజ్ 5,000 బుక్ చేసుకున్నాం.
ఒక్కొక్కరికా?
ఒక్కొక్కరికి 5,000.
ఎంతమంది?
మేము 4 సీట్లు.
మొత్తం ఎంతమంది ఉన్నారు బస్సులో?
30 అక్కడ స్లీపర్ అయితే 36 మెంబర్స్ ఉన్నారు. మళ్ళీ హైదరాబాద్లో ఎక్కినారు, అది మాకు తెలుసు.
ఇప్పుడు ఆ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఏమంటున్నారు బస్సు ఓనర్ వాళ్ళకు?
పంపిస్తున్నాం, ఇంకో డ్రైవర్ని మాట్లాడుతున్నాం, పంపిస్తున్నాం పంపిస్తున్నాం అని గత 3-3.5 గంటల నుంచి ఇక్కడనే ఉన్నాం.
నేను యాక్చువల్గా చూస్తూనే ఉన్నాను వీళ్ళది ఆన్లైన్ డైలీ చూస్తున్నాను. వీళ్ళ బస్సు బుకింగ్ డైలీ చూస్తూనే ఉన్నాను నేను. ఒక 4 days back 18 bookings ఉన్నాయి. మళ్ళీ నిన్న 2 days back.